సాయిరామ్, నేను మీ ashok maharaj. ఈరోజు మన టాపిక్ దీపారాధన. ఈ దీపారాధన అంటేనే ఎన్నో డౌట్స్ అండి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని డౌట్స్ అంటే, ఒకరేమో ఒక ఒత్తి వేయాలంటారు, ఇంకొకరు రెండు ఒత్తులు వేయాలంటారు, ఇంకొకరు మూడు ఒత్తులు వేసి మూడు పక్కల దీపాలు పెట్టాలంటారు, ఇంకొంతమంది వచ్చేసి రెండు పక్కల దీపాలు వెలిగించాలంటారు, కొంతమంది సాయంత్రం పూట మాత్రమే మాకు వీలవుతుందని దీపం పెడతారు, కొంతమంది అసలు దీపమే బెటరు, అది ఇంకా బెటరు కొంతమంది. ఇంకా కొంతమంది పరిస్థితి తీసుకున్నట్లయితే ఉదయం మాత్రం పెడతారు, వాళ్ళ పనుల వల్ల వాళ్ళు సాయంత్రం పెట్టలేకపోవచ్చు. ఇలా రకరకాలైనటువంటి, కొంతమంది మంచి నూనె పోయమంటారు, కొంతమంది ఆముదం పోయమంటారు, కొంతమంది ఐదు కలిపినటువంటి అష్టమూలికా తైలం పోయమంటారు దీపారాధనకి, కొంతమంది లేదు లేదు ఇవన్నీ కాదు కేవలం ఒక ఆవు నెయ్యి మాత్రమే వాడాలని కొంతమంది. ఇలా మీరు తీసుకున్నట్లయితే ఒక దీపారాధన అనేటువంటి ఒక టాపిక్ మీద ఎన్ని కాంట్రవర్సీలు, ఒకరు ఒక రకంగా చెప్తే ఇంకోరు ఇంకో రకంగా చెప్తే రకరకాలుగా చెప్పుకొని రావడం అనేది జరుగుతూ ఉంది. ఇవి ఎన్ని రకాల దీపారాధనలు, ఎన్ని కాంట్రవర్సీలు ఉన్నా కానీ సరే మనకంటూ ఒక దీపం ఉంటుంది, గృహ దీపము. ఎన్ని దీపాలు వెలిగిస్తున్నా, ఏ దీపాలు వెలిగిస్తున్నా కానీ సరే గృహ దీపము అనేది మాత్రం తప్పనిసరిగా ప్రతి ఇంటిలో వెలగాల్సినటువంటి దీపం అనేది మాత్రం ఉంటుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా సాయశక్తుల మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని లేదా మీకు ఏదైనా సందేహాలుంటే కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ గృహదీపము ఎన్ని దీపాలైనా పెట్టండి, కానీ గృహదీపము ఖచ్చితంగా ఉండాలి. ఏం ఆ గృహదీపం, దాంట్లో ఏముంటుంది ఆ గృహదీపంలో అంటే, మన యొక్క గృహ దేవత ఉంటుంది, కొలువై ఉంటుంది, అక్కడ ఆహ్వానం చేస్తాం. రెండోది పితృదేవతలు ఉంటారు ఆ యొక్క గృహదీపంలో. సకల దేవతలు కొలువై ఉండే దీపం ఏదైనా ఉంది అంటే, మన గృహాన్ని కాపాడేటువంటి దీపం ఏదైనా ఉందంటే, అంటే మన ఇంటిల్ల పాదిని ఆశీర్వదించే దీపం ఏదైనా ఉందంటే అది గృహదీపము. దీన్ని ఎలా పెట్టాలి అంటే, మీరు ఎన్ని దీపాలను పెట్టండి. ఇప్పుడు దేవుడి ఇల్లు ఉంది, మనకు పూజ స్థానం ఉంది, అక్కడ ఎన్ని దీపాలు ఉన్నాయా లేవా అదన్నీ పక్కన పెట్టండి. గృహదీపం అనేది ఎలా ఉండాలంటే ఫస్ట్ దీపానికి కింద ఖచ్చితంగా ప్లేట్ ఉండి తీరాలి. అది మట్టిదా, రాగిదా, లేదంటే వెత్తలదా, ఏదైనా కావచ్చు. ఉత్త దీపం పెట్టడానికి లేదు, కింద ఒక ప్లేట్ అనేది ఒకటి ఉండాలి. అది ఏదైనా సరే చిన్నది ఒక ప్లేట్, దానికి సరిపోయేటట్టుగా ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్లేట్లో కొంచెం బియ్యం పోసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఊరికి అలా చేత్తో అలా కలిపేసి, ఇంట్లో వయసులో అందరికంటే కూడా పెద్దవారు, వయసులో ఇంట్లో అందరికన్నా కూడా పెద్దవారు కానీ, లేదా ఇంట్లో వయసులో అందరికన్నా కూడా చిన్నవాళ్ళు కానీ, వాళ్ళు చేతిగుండా ఒక కాయిన్, అది 1 రూపీ కాయినా, 2 రూపీసా, 5 రూపీసా, మీ ఇష్టం, ఏదైనా కావచ్చు. ఆ కాయిన్ని ఆ మధ్యలో పెట్టాలి. ఆ యొక్క బియ్యం మధ్యలో ఆ కాయిన్ పెట్టి మనస్ఫూర్తిగా మీ యొక్క గృహదేవతని ఆవాహన చేయాలి. ఎలా ఆవాహన చేయాలి? ఏం లేదు. ఒకవేళ మీ గృహదేవత <clears throat> పోచమ్మే అనుకుందాం, లేదంటే ఎల్లమ్మ, పోచమ్మ, పోలేరమ్మ, ఏదైనా కావచ్చు, మునీశ్వరుడు ఎవరైనా కావచ్చు అనుకుందాం. మనస్ఫూర్తిగా మన కాలని, అయ్యా మా ఇంట్లో ఉండి మమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడు, ఈ జ్యోతి రూపంలో ఉండి మమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడు అని ఒక 3 సార్లు మనస్ఫూర్తిగా తలుచుకొని రెండు చేతులతో నమస్కారం పెట్టి దానిపైన దీపం పెట్టాలి. ఆ కాయిన్ పైన దీపం పెట్టి అప్పుడు వెలిగించాలి. ఆ వెలిగించేటప్పుడు కూడా మనసులో నన్ను మా కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడు తండ్రి అని చెప్పుకుంటూ ఆ దీపాన్ని వెలిగించాలి. వెలిగిస్తాం, ప్రతిరోజు వెలిగిస్తాం. వారానికి ఒక్కసారి మళ్ళీ ఆ బియ్యం మార్చేయండి. ఆ కాయిన్ తీసి ఉండి, కొన్ని ప్రదేశాల్లో డబ్బీ అంటూ కూడా అంటారు, ఉండి. ఈ ఉండిలో కాయిన్ వేయండి. లేదు ఉండి లేదు, ఒక స్వామివారు అయితే పసుపు కలర్ క్లాత్, అమ్మవారు కానీ మీకు గృహదేవత అయితే రెడ్ కలర్ క్లాత్, దాంట్లో ఈ కాయిన్ని దాంట్లో ఉంచి ముడిగట్టి పక్కన పెట్టేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంకో కాయిన్ వస్తుంది కదా, ఇదే క్లాత్లోనే మళ్ళీ ఆ కాయిన్ కూడా పెట్టి ముడిగట్టి అలా పెడుతూ రండి. బియ్యాన్ని ఎవరు కాలు తొక్కని ప్రదేశంలో వేసేయండి, నీళ్ళల్లో వేయండి, మూగజీవాలకి ఇవ్వండి, అది మీ ఇష్టం, తర్వాత విషయం, అది పర్లేదు. ఇలా ప్రతి వారం అయితే కాయిన్ మారుస్తూ రండి. ఈ ఏదైతే మీకు చేరుతుందో ఆ ముడిలో ఈ కాయిన్స్ అన్నీ మీకు ఏదైతే చేరుతుందో ఆ కాయిన్స్ని మీరు ఎప్పుడైతే మీ గృహదేవత దేవాలయానికి వెళ్తారో, అది 6 నెలలకు సంవత్సరానికి ఎప్పుడు వెళ్ళినా సరే, అప్పుడు ఈ కాయిన్స్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఉండిలో వేయడము, లేదా అక్కడ అన్నదానం కానీ జరుగుతుంటే దానికి ఉపయోగించడము, లేదా అక్కడ ఉండేటువంటి పేదవారికి ఆహారాన్ని ఇవ్వడము, లేదా అక్కడ ఉండేటువంటి మూగజీవాలకి ఆహారాన్ని ఇవ్వడము, ఎక్కడ మన గృహదేవత ఆలయంలో అక్కడ దానికి ఖర్చు పెట్టండి.
ఇది చేయగలిగితే ఆ ఇంట్లో గృహదేవత నిత్యము కొలువై ఉంటుంది. గృహదేవత అనుమతి లేనిదే ఎవ్వరు ఏ గ్రహం కూడా మిమ్మల్ని టచ్ చేయడానికి లేదు. మీ ఇంట్లో గృహదేవత అనుగ్రహం ఉందా, ఆ ఇంట్లో ఐశ్వర్యానికి లోటే ఉండదు. ఈ విషయం అర్థం చేసుకోండి. కాబట్టి గృహదేవతా దీపం అనేది మీరు ఎన్ని దీపాలు వెలిగించినా వెలిగించకపోయినా ఒక్క దీపం మాత్రము ఒక్క ఒత్తే చాలు. ఒక్క ఒత్తి లేదంటే రెండు ఒత్తులు కలిపినా కానీ ఒకటిగా వేస్తాం కాబట్టి అలా వేసినా కానీ సరే, చిన్న దీపమైనా కానీ సరే, గృహదేవతా దీపం అనేది ప్రతి ఇంట్లో ఉండవలసినటువంటి దీపము. వీడియో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుమానాలు కానీ లేదంటే మీకు ఏదైనా సందేహాలు ఉన్నా లేదా మీ యొక్క ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ మీరు చెప్పాలనుకున్నా కానీ సరే మీరు కమెంట్స్ రూపంలో తెలియచేయగలరు. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.